చనిపోయిన వాళ్ళు తిరిగి పుట్టడం సినిమాలలో చూస్తుంటాం. అలాంటిది నిజంగానే జరిగితే ఆశ్చర్యమే. అమెరికన్లకు దెయ్యాలు, భూతాలు, గ్రహాంతవాసులు, వింతలు, టైం ట్రావెల్ వంటివి బాగా నచ్చుతాయి. చాలా మంది వాటిని నమ్ముతూ అదే ప్రపంచంలో ఉండడానికి ఇష్టపడతారు. మరికొంతమంది మరో అడుగు ముందుకేసి తమకు భవిష్యత్తు తెలిసిపోతుంది అని అంటుంటారు. ఇంకొందరైతే తమను ఏలియన్స్ ఎత్తుకెళ్తున్నారని చెప్తుంటారు. సరే, ఇవన్నీ ఈ రోజుల్లో మనం వింటున్నవే. కానీ ఇప్పుడు మనం చెప్పుకునేది మాత్రం 70 ఏళ్లకు పైగా మిస్టరీగా ఉండిపోయింది. పరిశోధకులు సైతం దీనికి ఆన్సర్ చెప్పలేకపోయారు. ఇది నమ్మలేని నిజంగా మారిపోయింది. అలాగే సైన్స్ కి అందనివి ఉన్నాయి అని చెప్పేందుకు ఇదో బెస్ట్ ఎగ్జాంపుల్. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో Pollock Sisters కథ గురించి, అలాగే ఆ కథ వెనుక ఉన్న మిస్టరీ గురించి ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓ అంచనా ప్రకారం అమెరికాలో 24% మంది చనిపోయిన వారు తిరిగి పుడతారని నమ్ముతారు. మన తెలుగు సినిమాలలో ముసలి వ్యక్తి చనిపోయిన వెంటనే అదే ఇంట్లో బిడ్డ జన్మించినట్లుగా ఏడుపు వినిపిస్తుంది. దాంతో ఆ వ్యక్తే తిరిగి పుట్టాడని పెద్దోళ్ళు అనేవారు. మనం కూడా దానికి లాజిక్ ఏది అని అడగకుండా సరిపెట్టుకునే వాళ్ళం. కానీ ఈ కేసులో మనం లాజిక్ అడగాల్సి వస్తుంది. దీనిపై 70 ఏళ్ల క్రిందట పెద్ద చర్చ జరిగింది. కానీ ఎవరు సరైన సమాధానం చెప్పకపోవడం వల్ల ఇది నేటికి ఒక మిస్టరీగానే మారింది. 1957లో ఇద్దరు ఇంగ్లీష్ అక్క చెల్లెళ్ళు ఉండేవారు. వారి పేర్లు Joanna Pollock 11 ఏళ్లు, అలాగే Jacqueline Pollock 6 ఏళ్లు. ఇద్దరు ఓ కారు ప్రమాదంలో చనిపోయారు. ఇక్కడి వరకు మనకు ఎలాంటి డౌట్ లేనట్లే. ఏడాది తర్వాత ఆ పిల్లల తల్లి కవలలకు జన్మనిచ్చింది. ఇక్కడే అసలైన మిస్టరీ మొదలైంది. ఆ పిల్లల పేర్లు Gillian, Jennifer. ఇద్దరు ఆడపిల్లలే. పుట్టినప్పుడు బాగానే ఉన్నారు. కాస్త మాట్లాడడం వచ్చాక అసలు టెన్షన్ మొదలైంది. ఓ రోజు ఇద్దరు పలానా బొమ్మలు కావాలని ఆడుకుంటామని తల్లికి చెప్పారు. తల్లి ఒక్కసారిగా షాక్ అయింది. ఎందుకంటే అవే బొమ్మలతో అంతకు ముందు చనిపోయిన ఇద్దరు బాలికలు ఆడుకునేవారు. నీకు తెలుసుగా ఆ బొమ్మలంటే మాకు ఎంతో ఇష్టమని అని తల్లితో అనగానే ఒక్కసారిగా తల్లి షాక్ అయింది. పిల్లలన్నాక బొమ్మలు అడగడం సహజమేనని సరిపెట్టుకుంది తల్లి. ఆ తర్వాత ఓ రోజు ఆ పిల్లలు చనిపోయిన ఇద్దరు పిల్లల ఫోటోని చూస్తూ ఇది నువ్వు, ఇది నేను అని అనుకుంటుంటే తల్లి అనుకోకుండా చూసింది. ఒక్కసారిగా తల్లికి దిమ్మ తిరిగింది. వెంటనే వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళ వైపు చూస్తే ఆ పిల్లలు అమాయకంగా చూస్తూ ఏమైందమ్మా అని అడగగానే ఆ తల్లికి ఒళ్ళంతా జల్లుమంది. వెన్నులో వణుకు పుట్టింది. వెంటనే వారి నుంచి ఆ ఫోటోని తీసేసుకొని దాచేసింది. ఆ పిల్లల ప్రవర్తన తల్లిదండ్రులకు నానాటికి ఆశ్చర్యం పెంచసాగింది. ఎందుకంటే వారు చేసే పనులు, చెప్పే మాటలు, వారి కోరికలు, ఆలోచనలు అన్నీ అంతకు ముందు చనిపోయిన ఇద్దరు పిల్లల్ని పోలి ఉంటున్నాయి. ఇది ఎలా సాధ్యమో అర్థం కాలేదు. పోనీ దీని గురించి ఎవరికైనా చెప్దామా అంటే నమ్మరని తెలుసు. ఇలా డైలమాలో ఉన్న సమయంలో ఓ రోజు ఆ పిల్లలు స్కూల్ దగ్గర ఓ ప్రదేశాన్ని తల్లికి చూపించారు. అమ్మా, ఇది గుర్తుందా? ఇక్కడే అక్క నేను స్కూల్ అయిపోయాక కలుసుకునే వాళ్ళం అని చెప్పడంతో తల్లి మరోసారి షాక్కి గురైంది. ఎందుకంటే ఆ స్పాట్ చనిపోయిన ఇద్దరు పిల్లలకి తల్లికి తప్ప ఇంకెవరికి తెలియదు. ఆ పిల్లలు తాము చదువుకున్న స్కూలుని కూడా తల్లికి చూపించారు. అక్కడితో అయిపోలేదు. రోడ్డుపై ఏదైనా కారు వెళ్తుంటే ఆ పిల్లలు ఉలిక్కి పడేవారు. అది తమ వైపే వచ్చేస్తుంది అని అనేవారు. ఇవన్నీ చూసిన తల్లిదండ్రులకు నమ్మకం కలిగింది. చనిపోయిన బాలికలే మళ్ళీ పుట్టారని ఫిక్స్ అయిపోయారు. ఇక ఆ పిల్లలకు 5 ఏళ్లు వచ్చాక వారు క్రమంగా గతాన్ని మర్చిపోసాగారు. అందరిలా జీవించడం మొదలుపెట్టారు. దాంతో తల్లిదండ్రులు ఊపిరి పీల్చుకున్నారు. కానీ సమస్య తీరిపోయింది సరే, మరి 5 ఏళ్లు వచ్చే వరకు వాళ్ళు గత జన్మను ఎలా చెప్పగలిగారు? ఎలాంటి ఆధారాలు లేకుండానే వాళ్ళు ఇవన్నీ ఎలా వివరించగలిగారు? అదే ఎవరికి అర్థం కాలేదు. దీనిపై మానసికవేత్త అయిన డాక్టర్ ఇయాన్ స్టీవిల్సన్ 1918 నుంచి 2007 వరకు పరిశోధన చేశారు. ఇయాన్ తరచూ పునర్జన్మలపై పరిశోధనలు చేసేవారు. 14 కేసులపై ఓ బుక్ కూడా రాశారు. ఆ 14 కేసుల్లో మాత్రం ఖచ్చితంగా పునర్జన్మలు ఉన్నాయని చెప్పారు. వాటిల్లో Pollock Sisters కూడా ఉన్నారు. ఇక అదే నిజమైతే ఇదెలా సాధ్యమన్న ప్రశ్నకు సమాధానం లేదు. దాంతో నేటికి ఇది ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. సో ఇది ఫ్రెండ్స్, ఇక నిజంగానే చనిపోయిన వాళ్ళు మళ్ళీ పుడతారు అనడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ మిస్టీరియస్ ఫ్యాక్ట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.